Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ నేతల చేరికకు జగన్ గేట్లు తెరిచేశారా? ఇతర పార్టీల నుంచి వచ్చే వారిని చేర్చుకునేందుకు వైసీపీ ప్రయత్నాలు చేస్తోందా? ఆ పార్టీ గేట్లు తెరిచి ఉన్నాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. సాధారణంగా ఓడిపోయిన పార్టీలోకి ఎవరూ వెళ్లేందుకు ప్రయత్నాలు చేయరు. కానీ చిత్రంగా రాష్ట్రంలో 11 స్థానాలకే పరిమితమైన వైసీపీలోకి చేరేందుకు కొందరు నాయకులు ఇష్టపడడం కనిపిస్తోంది. తాజాగా కడప జిల్లాకు చెందిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైసీపీ కండువా కప్పుకున్నారు. గతంలోనూ ఒకరిద్దరు నాయకులు ఇలానే వైసీపీలోకి చేరారు. దీంతో వైసీపీ గేట్లు తెరిచే ఉంటాయని పార్టీ నాయకులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే అసలు ఏడాది తర్వాత కూడా ఏమాత్రం పుంజుకోని వైసీపీలోకి ఎందుకు వెళుతున్నారనేది గమనిస్తే ప్రధానంగా మరో ప్రత్యామ్నాయ పార్టీ నాయకులకు కనిపించకపోవడమే. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీలు కూడా బలంగా లేకపోవడంతో ఎవరూ ఇతర పార్టీల వైపు కన్నెత్తి చూడడం లేదు. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని అంచనా ఉన్నప్పటికీ ఆ పార్టీలోనూ నాయకులు చేరడం లేదు. కారణాలు ఏవైనా కాంగ్రెస్ విషయంలో నాయకుల మధ్య పెద్దగా చర్చ కూడా నడవడం లేదు. ఈ నేపథ్యంలోనే వైసీపీ వైపు మొగ్గు చూపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వాస్తవానికి వైసీపీ నుంచి చాలామంది వెళ్లిపోతారని కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతూ ఉండగా దానికి భిన్నంగా ఇతర పార్టీల నుంచి వచ్చే వారి సంఖ్య ఇప్పుడు కనిపిస్తోంది. అంతేకాదు, తాము ప్రజల్లోకి వెళ్లడం ప్రారంభిస్తే ఈ సంఖ్య మరింత పెరుగుతుందని వైసీపీ నాయకులు అంటున్నారు. అందుకే ఆ పార్టీ నాయకులు వైసీపీ గేట్లు తెరిచే ఉంటాయని వ్యాఖ్యానిస్తున్నారు. తాజాగా మాజీ మంత్రి gudivada amarnath ఈ విషయంపై మాట్లాడుతూ ప్రజల కోసం పనిచేసే వారికి వైసీపీ గేట్లు ఎప్పుడూ తెరిచే ఉంటాయని చెప్పుకొచ్చారు. గతంలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కూడా ఇదే విషయం చెప్పారు. తమ పార్టీ ఎవరికీ వ్యతిరేకం కాదని, చేరేవారు చేరవచ్చని ఆయన వ్యాఖ్యానించారు. అయితే అనూహ్యంగా ఆ తర్వాత వెళ్లిపోయే నాయకులే కనిపించారు, కానీ వచ్చేవారు కనిపించలేదు. తాజాగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం చేరికతో ఇప్పుడు మళ్లీ వైసీపీలోకి నాయకులు వెళతారనే చర్చ ఊపందుకుంది. అదేవిధంగా కొత్త వారితో పాటు మాజీ నాయకులు కూడా వస్తారని భావిస్తున్నారు. ఎందుకంటే గత ఎన్నికల తరువాత వైసీపీ నుంచి వెళ్లిపోయిన కీలక నాయకులు చాలామందికి ఆయా పార్టీలలో పెద్దగా ప్రాధాన్యం కనిపించడం లేదనేది వాస్తవం. అందుకే వారు కూడా వైసీపీ పుంజుకుంటే ఇటు వచ్చేయొచ్చు అనే చర్చ ఈ పార్టీలో కొనసాగుతోంది. పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పలువురు నాయకులు ఇదే విషయం చెప్పుకొచ్చారు. వెళ్లిపోయిన వాళ్లే తిరిగి వస్తే పార్టీలో చేర్చుకుంటారా అని జగన్ను ప్రశ్నించినప్పుడు ఆయన నవ్వి ఊరుకున్నారు. అంటే దాదాపు చేర్చుకోవాలి అన్న ఉద్దేశంతోనే జగన్ ఉన్నట్లు స్పష్టమైంది. సో కొత్త వారికి పాత వారికి కూడా వైసీపీ గేట్లు తెరిచి ఉంటాయి అన్న సంకేతాలు ఇచ్చినట్టయింది. మరి ఎంతమంది వస్తారు, ఎంతమంది చేరతారనేది చూడాలి.